హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చాలా తక్కువ టైంలో సింపుల్ ప్రాసెస్తో బేసిక్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కేక్ తయారు చేయడానికి ఎక్కువ టైము పట్టదు, అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. అన్నీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బేసిక్ కేక్ ఒకటి పర్ఫెక్ట్గా తయారు చేసామంటే కేక్ని ఎన్ని రకాలుగానైనా డెకరేట్ చేసుకోవచ్చండి. కాకపోతే ఈ బేసిక్ కేక్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. కేక్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్పంజీగా రావాలి అంటే అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఇలా జల్లెడ పెట్టుకోవాలి. ఖచ్చితంగా తీసుకునే పిండిని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదాని తీసుకున్నాను. ఈ ప్లేస్లో కావాలి అంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని తీసుకొని అన్నిటినీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ జల్లించిన పిండిని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని కొలిచామో మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు చక్కెరని వేశాను. ఆ తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసి ముందుగా ఈ చక్కెరను మిక్సీ పట్టి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ షుగర్ పౌడర్లోకి పావు కప్పు వరకు నూనెని వేస్తున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక 3 వరకు ఎగ్స్ తీసుకున్నాను. ఒకవేళ ఎగ్స్ వేయడం ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో ఎగ్స్ కాకుండా అరకప్పు వరకు పుల్లటి పెరుగు వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని, ఒక స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది అంటే కేక్ అనేది చాలా స్పంజీగా ఫ్లఫీగా వస్తుందండి. ముందుగా జల్లించి పెట్టిన పిండిలో వేసేసి ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. కేక్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే పిండి కలుపుకునేటప్పుడు ఖచ్చితంగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే పిండిలో ఎయిర్ ఫామ్ అయ్యి కేక్ అనేది చాలా స్పంజీగా వస్తుందండి. ఇక్కడ చూడండి, బ్యాటర్ కాస్త గట్టిగా అనిపిస్తుంది కాబట్టి ఒక స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసి మరొకసారి కలుపుతున్నాను. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్లోయి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే కేక్ అనేది చక్కగా పొంగుతూ వస్తుంది. పిండిని గట్టిగా కలిపినా కానీ కేక్ సరిగా పొంగదండి. ఇప్పుడు విస్కర్ని తీసి స్పాచులాతో మరొకసారి కలుపుతున్నాను. ఇలా మధ్యలోకి కట్ చేస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండిలో చక్కగా ఎయిర్ ఫామ్ అవుతుంది. అలా పిండి ఉంటే కేక్ అనేది పొంగుతూ స్పంజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బ్యాటర్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ కేక్ బేక్ చేసే టిన్కి ఆయిల్ని అప్లై చేసి అడుగున బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేయచ్చు. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఇలా కొంచెం మైదా పిండి వేసి డస్ట్ చేసి మిగిలిన పిండిని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ఈ గిన్నెలో మనం ప్రిపేర్ చేసి పెట్టిన పిండి వేసి బేక్ చేసామంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా అడుగున అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి. కేక్ బ్యాటరు కేక్ టిన్లో వేసేటప్పుడు మధ్యలోకి వేసేయాలి. ఇలా మధ్యలోకి వేసి 2-3 సార్లు ట్యాప్ చేసామంటే బ్యాటర్ చక్కగా సెట్ అవుతుంది. అయితే మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసేటప్పుడే పక్కన స్టవ్ మీద కేక్ బేక్ చేసే పాత్రని పెట్టి కొంచెం ఉప్పు వేసి ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేశాను. అడుగు మందంగా ఉండే పాత్ర తీసుకొని ఒక ఇంచు మందం ఉప్పు వేశానండి. ఉప్పు అయినా వేసేయచ్చు, లేకపోతే శాండ్ అయినా వేసేయచ్చు. ఒక 5-6 నిమిషాల పాటు వేడి చేసి ఆ తర్వాత కేక్ బేక్ చేయడం కోసం ఒక ప్లేట్ని పెట్టాను. ఆ ప్లేట్ పైన కేక్ టిన్ పెట్టి ఎక్కడా కూడా గాలి బయటికి పోకుండా చక్కగా క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత ఒక 30 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసి ఆ తర్వాత చూపిస్తున్నాను. ఒకవేళ అడుగు పలుచగా ఉండే పాత్ర తీసుకున్నట్లయితే ఒక 30 నిమిషాలప్పుడు ఒకసారి చెక్ చేయాలండి. 30 మినిట్స్ బేక్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసి ఒకవేళ బేక్ అవ్వకపోతే మరొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్గా 40 మినిట్స్ వరకు బేక్ చేసి ఆ తర్వాత చెక్ చేశాను. చక్కగా బేక్ అయింది. ఆ తర్వాత పక్కకు తీసి ఇప్పుడు డీమోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు కేక్ బేక్ అవ్వటం కోసం 40 మినిట్స్ టైం పట్టింది. ఎగ్జాక్ట్గా 40 మినిట్స్ పట్టాలని లేదు, ఒక 5-6 నిమిషాలు అటు ఇటు అవుతుంది. ఎందుకంటే మనం కేక్ బేక్ చేయడం కోసం తీసుకునే పాత్రని బట్టి ఒక 5-6 నిమిషాల పాటు అటు ఇటు అవుతుంది. చూడండి, చాలా స్పంజీగా చక్కగా పొంగుతూ వచ్చింది కదండి. ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్తో ఎగ్జాక్ట్గా ప్రిపేర్ చేసామంటే ఎవరైనా కూడా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఈ బేసిక్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బేసిక్ కేక్ ఒక్కటి తయారు చేసుకున్నామంటే కేక్ని ఎన్ని రకాలుగా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.